Welcome to RL13 news. ఈ నెల 8వ తేదీ బుధవారం ఆంధ్ర యూనివర్సిటీలో జరిగే మోడీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు భారీగా జన సమూహాన్ని సమకూర్చే విధంగా కృషి చేయవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని, అందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా కృషి చేయాలని సూచిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ముఖ్య సమావేశం నిర్వహించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు నేతృత్వంలో జరిగిన ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, నియోజకవర్గంలో ప్రతి వార్డు నుండి కూటమి నేతలు కలిసికట్టుగా భారీ సంఖ్యలో ప్రజా సమూహాన్ని తరలించి సభను జయప్రదం చేసేందుకు కృషి చేయాలన్నారు. మన రాష్ట్రం, మన విశాఖ నగరం అన్ని అభివృద్ధి చెందాలన్నా, ముఖ్యంగా మన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కృషి చేయాలన్నా మోడీ సభను జయప్రదం చేసి కూటమి ప్రభుత్వంపై మనకున్న నమ్మకాన్ని, అలాగే నరేంద్ర మోడీపై మనకున్న అభిమానాన్ని భారీ జనసమూహంతో సభను జయప్రదం చేసి మోడీకి తెలియజేయవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
మీ బాధ్యతను విశదీకరించారు, చాలా సంతోషం. ఇక్కడికి నేను వచ్చింది పరిశీలకులుగా కాదు, మీతో కలిసి పనిచేయడానికి వచ్చాను. మనం అందరం కలిసి సమైక్యంగా పనిచేస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి ఒక మైలురాయి ఏర్పడేటటువంటి రోజు రేపటి రోజు. ఎందుకంటే మన ప్రధానమంత్రి గారు మొట్టమొదటిసారిగా మూడోసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మనకు ఆర్థిక రాజధాని అయినటువంటి స్వయం శక్తితో పెరగలిగేటటువంటి వనరులు ఉన్నటువంటి ఓ మహానగరానికి ఆయన రావడం జరుగుతుంది. ఒక్క చిన్న చూపు ఆయన కానీ ఈ నగరం మీద పెట్టి చూడగలిగినట్టయితే దాని అంతటదే ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోతుందో అక్కడి దాకా వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అదే ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూర్చేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి దీన్ని చాలా గురుతర బాధ్యతతో మనం అందరం కూడా రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక సెంటిమెంటే కాకుండా మనం విశాఖ నగరం అన్న దాన్ని వెలుగులోకి వచ్చింది అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఆధారంగా చేసుకునే వచ్చినటువంటి పరిస్థితి. దాన్ని మనం
మోడీ గారిది బహిరంగ సభ
గోవింద్ పక్కకు పెట్టమ్మా.
ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉంది. గత ప్రభుత్వం ఆర్థిక దోపిడీతో పాటు ఎక్కడ సంపద సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. కనుక మళ్ళీ దీనికి కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. అలాగే మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. కనుక పెద్దల పాత్రలో ఉన్నటువంటి కేంద్రం యొక్క సహకారం అందిపుచ్చుకోవడానికి కోసం మనం ఈ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కొంతమంది ఈ ప్రాంతంలో ఏదో హడావుడి చేసి కొంత ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కొంత పైకి ఎత్తండి గోవిందండి. ఓకే ఓకే.
కానీ మేము అందరినీ కోరుతున్నాం, గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. ఇప్పుడు కూడా 1650 కోట్లు తీసుకొచ్చి పరిరక్షించడం జరిగింది. ఇంకా దానికి కావాల్సినటువంటి ఆర్థిక నిధులు మరి మనం అందిపుచ్చుకోవడానికి మనం గతం ఇప్పటికే మనకి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు.
కొంచెం పైకి ఎత్తండి. ఓకే.
అవి ఇంకా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుకనే ఇలాంటి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు దయచేసి ఎవరు కల్పించొద్దని చెప్పేసి మీ ద్వారా నేను అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ప్లాంట్ మూసేయాలి అనుకుంటే ఈ పాటికే మూసేసి ఉండేవారు. గత ప్రభుత్వం అదే పని చేసింది. మూసేయాలని ఒక ఆలోచనతో ఏ రోజు కూడా ఒక పైసా కూడా తేలే.
వాళ్ళని కొద్ది డౌన్ చేయవా?
అదిగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే 1640 కోట్లు తీసుకొచ్చి మన ఫుల్ ప్రొడక్షన్ వెళ్తున్నాం.
సీనియర్ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు దిశానిర్దేశం చేశారు. గాజువాకలో 20 వార్డుల నుంచి కూడా ప్రతి వార్డుకి కనీసం 2000 మంది అంటే 40,000 మంది ఖచ్చితంగా రావాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. అటు జీవీఎంసీ అధికారులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు అంతా కూడా సమన్వయంతో బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి భోజన వసతి, అదేవిధంగా మంచినీరు, త్రాగునీరు వసతి, అక్కడికి రోడ్ షో ఏ విధంగా ఏ ఏ బ్లాకుల్లో మన గాజువాక వాళ్ళు ఉండాలి, అదేవిధంగా బహిరంగ సభలో ఏ జోన్లో మన వాళ్ళందరూ కూర్చోవాలన్నది దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా ఈ యొక్క సభ విజయవంతం అవుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మూడోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన విశాఖపట్నం జిల్లా విచ్చేస్తున్నారు. సుమారు 2 లక్షల కోట్ల